Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు 10వ భాగం. యేసుక్రీస్తు ప్రభువారు చాలా సందర్భాల్లో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలను చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే అవి ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం కొన్ని చిన్న చిన్న వాక్యాల ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యం కూడా దేవుడు దానికి ముందుగానే జవాబును ఇచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యము, మీరు పలికిన వాక్యము అద్భుతాలను చేస్తుంది అని, ఆ వాక్యాన్ని దేవుడు మీ జీవితంలో ముందుగానే నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రం చెప్పండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నా ప్రార్థనకు జవాబును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. విస్తారమైన సమాధానంతో నన్ను నింపిన దేవా మీకే స్తోత్రం. మా పట్ల కలిగి ఉన్న మీ దయకు, మీ శ్రద్ధకు మీకే స్తోత్రం. మా హృదయంలోని కోపాన్ని నిర్మూలించువాడా మీకే స్తోత్రం. మీ మీద ఆధారపడే వారికి ఆశ్రయమయ్యున్న దేవా మీకే స్తోత్రం. నా నామమున మీరు నన్నేమి అడిగినను దానిని చేతునని వాగ్దానం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. ధాన్యమును ద్రాక్షారసమును కంటే మీ పరిశుద్ధాత్మ ద్వారా కలిగే ఆనందం ఎంతో గొప్పదిగా మాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నేను యెహోవాకు మొరపెట్టగా నా ప్రార్థనను ఆలకించే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకే స్తోత్రం. భయము నుండి పాపము చేయకుండా మాలో మీ భయాన్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరుకుండుడి అని సెలవిచ్చిన తండ్రి మీకే స్తోత్రం. నీతియుక్తమైన బలులను అర్పించుచు యెహోవాను నమ్ముకునే భాగ్యమును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మాకు మేలు చూపు వాడెవడని పలుకు వారనేకులు ఉండగా మాకైతే మీరు మేలు చేసే దేవుడుగా ఉన్నందుకు మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేస్తున్నందుకు మీకే స్తోత్రం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము మీరు నా హృదయంలో పుట్టించినందుకు మీకే స్తోత్రం. మీ సన్నిధిలో శాంతిని అనుభవిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ వాక్యపు వెలుగు నా మార్గాన్ని ప్రకాశింపజేస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ కృప నా జీవితాన్ని నింపుతున్నందుకు మీకే స్తోత్రం. మీ ప్రేమ నాకు శాశ్వత ఆనందాన్ని ఇచ్చినందుకు మీకే స్తోత్రం. మీ దయ నాకు ఆశ్రయముగా ఉన్నందుకు మీకే స్తోత్రం. మీ నమ్మకత్వమునకు మీకే స్తోత్రం. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయవాడా మీకే స్తోత్రం. మీ కరుణ నాకు శాంతిని ఇచ్చినందుకు మీకే స్తోత్రం. మాకు వెలుగై ఉండే దేవా మీకే స్తోత్రం. మీ సన్నిధి ద్వారా నాకు ఇచ్చిన సంతోషాన్ని బట్టి మీకే స్తోత్రం. మీ వాక్యము నా హృదయాన్ని మారుస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ ఆత్మ నాకు బోధకుడిగా ఉన్నందుకు మీకే స్తోత్రం. మీ ఉనికి, మీ సన్నిధి నా ఒంటరితనాన్ని తొలగిస్తున్నందుకు మీకే స్తోత్రం.
మీ ప్రేమ నా హృదయాన్ని నింపుతున్నందుకు మీకే స్తోత్రం. మీ కృప నాకు శాశ్వత ఆనందాన్ని ఇస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ ప్రజల ప్రార్థనను వినే దేవా, మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థనాత్మను ఉంచిన తండ్రి, మీకే స్తోత్రం. మిమ్మల్ని ఆరాధించే వారికి ఆదరణ చూపిన దేవా, మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్యను చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. మౌనంగా మిమ్మల్ని ఆశ్రయించడం నేర్పిన దేవా, మీకే స్తోత్రం. మీ దాసుల పక్షముగా వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు అడుగుతున్న మా ప్రార్థనను, మా మనవులను ఆలకించి మాకు జవాబును ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. మీ ఆశీర్వాదం మా జీవితాన్ని నింపుతున్నందుకు మీకే స్తోత్రం. మీ సన్నిధి నాకు సంతోషాన్ని ఇస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ వాక్యము నా హృదయాన్ని మారుస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ వాక్య సత్యం నాకు మార్గమును చూపుతున్నందులకు మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.